షేక్ అమీర్ గారు, షేక్ రజియా గారు, వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు అంతేకమ్మా?
అవునండి.
అవును సార్. ఆ!
మీ పెళ్ళయ్యే చాలా ఎన్నాళ్ళు అయింది పెళ్ళయ్యి?
సెవెంటీన్ ఇయర్స్ దాటిపోయింది సార్.
సెవెంటీన్ ఇయర్స్ దాటిపోయింది. మరి వయసు ముప్పై ఆరు ఏళ్ళు వచ్చేసింది.
ఆ!
ప్రెగ్నెన్సీ రావట్లేదనే బాధతో ఉంటే మీకు ఎక్కడ బయట ఏం చెప్పారు? ట్యూబులు బ్లాక్ అన్నారు.
అవును
మరి ఇప్పుడు ట్యూబులు రెండు ఓపెన్ అయినాయి.
ట్యూబుల్ బ్లాక్.
బయట ఐవీఎఫ్లు చెప్పారు, ఇక్కడ ఐవీఎఫ్లు లేకోకుండా ట్యూబులు ఓపెన్ అయినాయి.
సార్.
చూడండి, మీకు మన దగ్గర మందులు వాడాక ఒక్కసారి బయట ట్యూబులు టెస్ట్ చేయించుకోమన్నాం.
అవును. అవును సార్.
మరి అక్కడ బ్లాక్ అయిపోయిన ట్యూబులు ఇక్కడ ఓపెన్ అయినాయి అని చెప్పి అక్కడే డాక్టర్ గారు, మీ డాక్టర్ గారే ఇచ్చారు అక్కడ.
అవును సార్.
సో ట్యూబులు అనేది ఓపెన్ అవుతాయా మందులతో?
అయితే
పోనీ ఏమైనా ఆపరేషన్ చేశామా? ఏమీ లేదు.
ఏం లేదు సార్.
మరి ఐవీఎఫ్లో ఆపరేషన్ లేకుండా ట్యూబులు ఓపెన్ అవుతాయి అనేది మనం ప్రూవ్ అయింది.
మందులతోనే ఓపెన్ అయ్యాయి. ఆ!
మీలాగానే చాలామంది ట్యూబులు ఓపెన్ చేసుకున్నారు మందులతో.
ఆ!
మీరే ఫస్ట్ కాదు, మీరే లాస్ట్ కాదు. కానీ బయట అంతా కూడా హైదరాబాద్ అనే కాదు, అమెరికా కాదు, ఆఫ్రికా కాదు, అంటార్కిటికా కాదు, అన్ని చోట్ల ఒకటే మాట, ట్యూబులు బ్లాక్ అయితే ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే, ఆపరేషన్ చేయించుకున్నా నో గ్యారంటీ, ఓపెన్ అవుతాయి అని చెప్పలేము అని చెప్పేస్తున్నారు.
ఆ! అవును సార్. ఆ!
అలాంటిది మందులతోనే ట్యూబులు ఓపెన్ అవుతాయని మనం చెప్తున్నాం. అలా కొన్ని వేల మందికి ట్యూబులు ఓపెన్ చేసాం.
ఆ!
అది ఇవాళ నీకు కూడా ట్యూబులు ఓపెన్ అయినాయి, కొంతవరకే కొంత హ్యాపీ. కాకపోతే ఇంకా ప్రెగ్నెన్సీ రావాలి. చాలామందికి ప్రెగ్నెన్సీలు కూడా వచ్చేస్తాయి ఈ నాలుగు నెలల్లోనే, ట్యూబులు టెస్ట్ చేసే లోపలే వచ్చేస్తాయి మందులు నాలుగు నెలలు వాడుతూ ఉండగా.
అదొక్కటి రాదు.
కాకపోతే మీకు రాలేదు కాబట్టి అసలు ట్యూబులు ఓపెన్ అయినాయా లేదని చెక్ చేస్తే రెండు ట్యూబులు ఓపెన్ అయినాయి అని చెప్పి వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చారు.
అవును సార్. అదే భయమైంది సార్. ఓపెన్ అయితాయా కావా అని మస్తు భయమైంది సార్.
అసలు నా గురించి ఎలా తెలిసిందండి మీకు?
సెల్లులో చూసిన సార్ నేనే.
యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారా?
ఆ! మా ఆయనకు చూపించి ఇగ దాన్ని వారం రొ- ఒక నెల రెండు నెలలు ఒక నెల చూసినాం దాని వీడియోనే.
మరి
చూసి చూసి ఆలోచించిన ఇగ. సార్ కాడికి పోతే కన్ఫర్మ్ అవుతున్నట్టుంది అనుకొని వచ్చేసాం సార్.
యూట్యూబ్లో వీడియో చూస్తే మరి నమ్మారా? భయమేస్తుంది కదా యూట్యూబ్లో వీడియో నమ్మి అక్కడ వెళ్ళిపోతే.
భయం కాదు సార్, ధైర్యం వచ్చింది. మాకు కూడా వస్తుందేమో అని ధైర్యం వచ్చింది నాకు ఒక్కటి.
ఓన్లీ అయితే నమ్మి అంత దూరం నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు.
ఆ, అవును సార్. ఆ,
హైదరాబాద్లో చాలా హాస్పిటళ్ళు ఉంటాయి, కానీ మరి అక్కడంతా ఐవీఎఫ్లు అంటున్నారు కదా, ఈ డాక్టర్ గారి దగ్గరకు ఒకసారి
ఆ. టెస్ట్ బేబీ కూడా అయింది సార్ టెస్ట్.
మేము కూడా ఆల్రెడీ ఐవీఎఫ్ చేయించాం సార్, two years back.
చేయించారా? ఎన్నిసార్లు చేయించారు IVF?
ఆ,
One one time చేయించాం సార్.
ఒకసారి చేయించారు. ఐయుఐలు ఐదు చేయించారు,
I ఐదు కాదు, మొత్తం పదకొండు చేయించాం సార్. అంటే వేరు వేరు హాస్పిటల్లో, వేరు వేరు హాస్పిటల్లో.
పదకొండు ఐయుఐలు చేయించారు వేరు వేరు హాస్పిటల్లో. పదకొండు చేయించినా రాకపోతే చివరికి వాళ్ళు చెప్పింది ట్యూబులు బ్లాక్, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు.
ఐవీఎఫ్కి వెళ్ళాలన్నా
ఆ,
మరి ఇప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళినా రాలా, చివరికి ఇక్కడ ట్యూబులే ఓపెన్ అయిపోయినాయి న్యాచురల్గా, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేస్తుంది.
రాలేదు సార్.
ఆ.
బాగుంది.
మన దగ్గర అట్లా ఐవీఎఫ్లు పోగొట్టుకుని ఐయుఐలు పోగొట్టుకుని న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు ఎంతోమంది.
అవును సార్.
కాకపోతే నీకేంటంటే నాలుగు నెలలు పట్టినా రాలేదు కాబట్టి ఒకసారి మళ్ళీ ట్యూబుల్ టెస్ట్ చేసాం, ట్యూబులు బ్లాక్ ఓపెన్ అయిందా లేదా అని.
ఆ,
ఓపెన్ అయింది లక్కీగా. ఇంకా రెండు నెలలు మందులు వాడండి, ఆ ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. అప్పుడు మళ్ళీ మంచిగా వీడియో తీసుకుందాం. మీ అభిప్రాయం ఎలా ఉంది సార్?
Okay sir.
ట్యూబులు ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు?
ఓపెన్ ఓపెన్ అయినందుకు చాలా సార్ అది.
అప్పుడు ఐవీఎఫ్ చేయించుకునేటప్పుడు అనుకున్నారా ఓపెన్ అవుద్దని?
కాకపోతే అప్పుడు ఐవీఎఫ్ చేయించుకున్నప్పుడు మాకు ట్యూబుల్ బ్లాక్ అని చెప్పారు. కానీ వాళ్ళు ఏంటంటే ఎంత కాడికి డబ్బులు, ఇది ఫస్ట్ టైం ఫెయిల్ అయింది, సెకండ్ టైం సక్సెస్ అయింది, సెకండ్ టైం ఫెయిల్ అయితే థర్డ్ టైం సక్సెస్ అయింది, మళ్ళీ రెండు సార్లు చేపియండి సార్ అని మా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్.
కాకపోతే మేము ఒక ఒకసారి చేపించి ఇక మేము వద్దనుకుని మేము వదిలేసుకున్నాం, ఆగిపోయాం, అనవసరం అనుకున్నాం.
ఇక ఆగిపోయారు, ఇక అనవసరం లేని. ఉమ్.
తర్వాత వన్ టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేడం గారు యూట్యూబ్లో వీడియో చూస్తే ఆమెకు ఆమె ధైర్యంతో ఇక్కడికి వచ్చినాం సార్.
లక్కీగా మన వీడియో చూశారు. ఉమ్, ఉమ్.
ఆమె చెప్పి వెనక ఉండి పోవాలి పోవాలి అదే సార్.
మరి ఆవిడకే నరకం పాపం. ఆపరేషన్ అన్నా ఆవిడకే నరకం, ఐవీఎఫ్ అన్నా ఆవిడకే నరకం.
ఇక కారేమో ఇక సా ఒక అమ్మాయిని తెచ్చుకొని సాదుకుందాం అనుకున్నాం సార్.
ఉమ్.
అమ్మాయినైనా అబ్బాయినైనా ఇక కారట్టున్న ఆశ వదిలేసుకున్నాం సార్ ఇక అసలే.
మీ మీ వీడియో చూసి ధైర్యం వచ్చి ఇక్కడ తీసుకొచ్చారు సార్.
చివరికి ఇక పిల్లలే పుట్టరేమోనని అధైర్యం వచ్చేసింది. ఇక దత్తత తీసుకోవాలేమో అనుకున్న
డబ్బులన్నీ వేస్ట్
అది కూడా
సమయంలో నా
అవుతున్నాయి.
ప్లాన్ చేసినాము, కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది అట్లా.
వీడియో కనపడింది. ఉమ్, ఎందుకంటే పదకొండు ఐయుఐలు పోయినాయి. చివరికి చెప్పింది ఏంటంటే tubal block అని. ఇక ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. ఐవీఎఫ్కి ఎంత అయింది ఖర్చు?
అవి ఎందుకంటే త్రీ ల్యాక్స్ పైన సార్ నాకు.
త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టారు. బా.
వన్ ఇయర్ వన్ ఇయర్ ట్రీట్మెంట్ చేసి తర్వాత ఐవీఎఫ్ చేశారు, అది కూడా ఫెయిల్ అయిపోయింది.
ఉమ్, అవును, త్రీ ల్యాక్స్ పోయింది, అది పోయింది. ఇంకేం చేస్తారు? ఐయుఐలు పోయి, ఐవీఎఫ్లు పోయి, అన్నీ పోయాయి.
సార్
ఇక రాదేమో, ఇక నాకు బిడ్డలు పుట్టరేమోనని దిగులుగా ఉన్న టైంలో మన వీడియో కనపడి వాళ్ళ ట్యూబులు ఓపెన్ అయితే కాస్త ఇన్నాళ్ళకి పద్దెనిమిదేళ్లలో ఒక సంతోషం. ఈ పద్దెనిమిది ఏళ్ళలో నీ బాధ మహాబాధ.
అదే సార్.
ఇప్పటికీ ఒక దేవుడు ఒక ఆశ చిగురించేటట్టు చేశాడు.
అవును సార్.
అది కూడా వస్తుందమ్మా, ఇంకో రెండు నెలలు అట్లా ఓర్పు పట్టు. ఈ రెండు నెలలు మందులు వాడుకుంటా ప్రయత్నించండి.
ఓకే.
ప్రెగ్నెన్సీ వచ్చేసాక మళ్ళీ మనం సంతోషంగా ఇంకో వీడియో తీసుకుందాం.
మా ఊరైనా కూడా వస్తుంది సార్ ఈడికి.
మా ఫ్రెండ్ కూడా నేను ఇక్కడ పంపించాను sir last month, two three four months చూస్తారు వాళ్ళు కూడా.
um. Okay okay.
Okay.
అలాగే అందరికి చాలామందికి అటు మన తెలంగాణ సైడ్ నుంచి బోల్డ్ మంది వస్తున్నారు. వాళ్ళందరూ ప్రెగ్నెన్సీలు పొంది ఒకరికొకరు చెప్పుకుని మళ్ళీ వస్తున్నారు.
అవును సార్.
ఎందుకనంటే బయట అంతా ఈ ఐవీఎఫ్లు భరించలేరు.
అవును సార్, భరించలేరు.
నెలకు మూడు లక్షలు అంటే పెట్టుకోలేరు ఎంతోమంది.
అవును సార్.
పెట్టుకున్నా కూడా ప్రెగ్నెన్సీలు రాకపోయేటప్పటికి ఒళ్ళు హోనమైపోతుంది, డబ్బులు గొల్లైపోతున్నాయి. అందువల్ల అందరూ ఇటే దారి.
అవును సార్, నిజంగా.
కాకపోతే ఎక్కువ మంది ఏంటంటే దూరం కదా, మేము అంత దూరం వెళ్ళలేము, ఛార్జీలు ఎక్కువైపోతాయి, ఇంత దగ్గరే డాక్టర్ ఉన్నారు కదా, అంత దూరం ఎందుకు లేని కొంతమంది ఆలోచిస్తున్నారు.
కొంత దూరమైనా కూడా ట్రీట్మెంట్ బాగుంది సార్ ఇక్కడ.
కాకపోతే
ఎంత టైం ఎక్కువ స్పెండ్ కాకుండా వేస్ట్ కాకుండా రాగానే మంచి ట్రీట్మెంట్ చేస్తున్నాం.
ఉమ్, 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 అవును, అక్కడ అవును అవును అవును.
మీరు రాలేకపోతే కూడా కొరియర్ కూడా చేయించే అవకాశం ఉంది కాబట్టి మాకు కూడా పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించట్లేదు సార్.
రాలేకపోయినా కొరియర్ పెట్టేస్తున్నాం మందులు.
కొరియర్ పెట్టేస్తున్నాం,
కొరియర్ పెట్టి ఫోన్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మందులన్నీ ఫోటో తీసి పెట్టేస్తే ఎలా వాడాలనేది ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మన టెలికాలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే కాకోకుండా మీకు ఏదన్నా చిన్న చిన్న సందేహాలు వచ్చినా, డౌట్స్ వచ్చినా మన టెలికాలర్స్ క్లారిఫై చేస్తారు మీకు.
చేస్తున్నారు సార్.
అలా మీరు ఇంట్లో ఉన్నా కూడా ఒక ఫోన్ కాల్ దూరంలోనే మాకు టచ్లో ఉంటారు.
ఓకే.
అట్లా చేస్తున్నాం. అలాగేనండి. మరి మీరు కూడా లాభం పొందారు. ఆ అల్లా దయ వల్ల మీరు ఇక్కడ వరకు రాగలిగారు, ఈరోజు ఈ మేలు పొందగలిగారు.
విజయవాడ దుర్గమ్మ కాడ పోయినా సార్.
అలాగే దుర్గమ్మ తల్లిని కూడా దర్శించారు.
పోయినా.
<laughs> ఏదో ఆ, ఆ.
మా ఆయన పట్టుబట్టి తీసుకుపోయాను సార్. వద్దు వద్దు అన్నాడు. పోతా పోతా అని తీసుకుపోయాను. ఆమెను కూడా చూసి వచ్చిన సార్.
అదే అదే.
ఇది ఒక్కటే కన్ఫర్మ్ అయితే ఇక.
ఆ, ఆ దుర్గమ్మ తల్లి కూడా నిన్ను తొందరలోనే అనుగ్రహిస్తుందమ్మా. చక్కగా ఓ బిడ్డని నీ కడుపులో వస్తుంది. ఆ తల్లే నీ కడుపులోకి రావచ్చు బిడ్డ కింద, చెప్పలేం.
మా మామయ్య చనిపోయిండు సార్. మా మామయ్య మా అత్తమ్మ చనిపోయారు.
ఉమ్.
ఇప్పుడు సిక్స్ మంత్స్లో ఇద్దరు.
ఉహుం. ఉమ్.
ఇద్దరు చనిపోయారు sir.
అందరినీ కందిగాని అరగ ఆరుగురికి ప్రిపేర్ అవ్వు నువ్వు. అర డజన్కి నువ్వు ప్రిపేర్ అయి ఉండు. ద్వారాలు తెరుచుకున్నాయి కదగా, ఎంతమందినైనా కనొచ్చు. సరేనా? ఆల్ the best అమ్మా. God bless you, all the best.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తాయి.
Thank you.